కాంగ్రెస్ పార్టీ నాయకులు. అయితే మేము చెప్పినాం, చెప్పినప్పటికీ కూడా మేము పాలాభిషేకం చేసినాం. ఇట్లా జరిగింది, మా యొక్క దేవుళ్ళైనటువంటి వాళ్ళని అపవిత్రం చేశారని పాలాభిషేకం చేస్తే నిన్న ఏం మాటలు అవి మాట్లాడతాడు? బ్లాక్ మెయిలర్ అంట. ఎవరు నీ దగ్గర వచ్చి ఎవరు బ్లాక్ మెయిల్ చేసిర్రు? ఏంటి ఆ మాటలు? ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి మాటలు మాట్లాడతావా? బట్టే బాజిగాలంట. నువ్వు అసలు చదువుకున్నావా? నీకు ఆ ఎమ్మెల్యే పదవి కూడా నీ పుణ్యంతో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అమరవీరులు నాగోబా వీళ్ళ ఆశీర్వాదంతో నువ్వు ఎమ్మెల్యే అయినావు, వాళ్ళని కూడా నువ్వు గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, ఇప్పటికైనా నీ తీరు మార్చుకో. మేము ఇన్ని రోజులు నువ్వు ఏమన్నా ఒక ఆదివాసి బిడ్డగా లంబాడీలు ఇద్దరున్న ఒక ఆదివాసి బిడ్డకు వచ్చింది, రాక రాక వచ్చిందని మేము ఊరుకుంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీ నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త పెట్టుకో అని సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు స్టే ఎత్తేసని చెప్పినా ఇప్పటిదాకా స్టే ఎత్తలేరు. మెడికల్ స్టే ఈరోజు ఎత్తపోతే అంటే ఎనిమిది తారీఖు జరిగే అసెంబ్లీ సమావేశం ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. అడ్డుకొని ఈ ప్రభుత్వాన్ని అసలు ముందు మూకడు మూకుమ్మడి ఆత్మహత్య చేస్తున్నాం. అరవై ఐదు బాధ్యులు అందరం. రెండు నెలల ముందు హామీ ఇచ్చింది ప్రభుత్వం, ఇప్పుడు దాకా వేయలేకపోయింది.